ఇక చూసుకుంటే రాముల వారిది కూడా ఆయన అడవులకు వెళ్లారని పద్నాలుగేళ్లు వనవాసం చేసి అతి కష్టాలు పడ్డారని ఇప్పుడు ఆయన్ని కొలిస్తే మనకి కష్టాలు వస్తాయేమో అనే ఒక మైండ్ సెట్ ఉన్న పీపుల్ కూడా ఉన్నారు జనాలు కూడా ఉన్నారు అసలు అది ఎందుకు దాని వల్ల అసలు కరెక్ట్ అంటారా కాదంటాను ఎందుకు కాదు ఆయన అడవులకి ఎందుకు వెళ్ళారు ఫస్ట్ అది తెలుసుకో అడవులకి తండ్రి మాటకి కట్టుబడి ధర్మం కోసం ఆయన అడవికి వెళ్ళారు ఇప్పుడు ఎవరంతా రాముల వారిలో కట్టుబడి ఉంటున్నారు ధర్మం అంటేనే నిదర్శనం రాముడు అవునండి ధర్మానికి నిలవైతే నిదర్శనం అంటే రాముడే అలాంటి రా అలాంటి రావుని పట్టుకుని ఒక్కసారి అడవికి వెళ్ళాడని చెప్పి ఆయన కష్టాలు పడ్డారని చెప్పి రాముడి యొక్క ఆరాధన చేయడం అంటున్నావు రాముడు అంటే ఎవరు విష్ణువు విష్ణు స్వరూపమే రాముడు వెంకటేశ్వరుడైనా విష్ణువైనా కృష్ణుడైనా ఇవన్నీ కూడా రాముడు ఇవన్నీ కూడా విష్ణు స్వరూపాలే అలాంటి విష్ణు స్వరూపమైన రావుడికి రాముడికి ఆరాధన చేస్తే నీకు కూడా కష్టాలు వచ్చేస్తాయి అనుకుంటే అది ఎంతవరకు కరెక్టు అది కూడా రాంగ్ డైరెక్షన్ ఎవరో తెలిసి తెలియని వాళ్ళు చెప్పిన మాటలు విని రాముడికి ఆరాధన చేస్తే కష్టాలు వస్తాయి వెంకటేశ్వర స్వామికి ఆరాధన చేసి డబ్బులు వచ్చి పడిపోతాయి ఇందాక నేను చెప్పినట్టు నీ పూర్వజన్మ కర్మల్ని బట్టి వస్తాయి తప్ప నీకు ఇక్కడ నువ్వు ఈ ఆరాధనలు మార్చడం వల్ల నీకు రావట్లేదు ఇంకా నువ్వు తిరిగి ఇక్కడ నువ్వు తప్పు చేస్తాను ఆరాధనలు మార్చి అంటే మార్చడం అంటే వెంకటేశ్వర స్వామికి ఆరాధన చేస్తే తప్పంటలేదు రావుడికి ఆరాధన చేస్తే కష్టాలు వస్తాయి వెంకటేశ్వరకి ఆరాధన చేస్తే ఐశ్వర్యం వస్తుంది శివుడికి ఆరాధన చేస్తే ఏమో ఆయన శ్మశానంలో ఉండే అది దోషము అసలు ఈ నెగిటివ్ థింకింగ్ అనేది తీసేయాలి రాముడి యొక్క ఆరాధన చేయడం వల్ల నీకు ఎలాంటి కష్టాలు రావు ఇంకా నేను ఒక మూర్ఖత్వం అనే ఆలోచన ఉన్నా సరే దర్మంగా సాత్వికంగా మార్చేవాడి రాముడు ధర్మానికి నిలువెత్తు నిదర్శనమైన రాముడిని ఆరాధన చేయడం వల్ల ఎలాంటి కష్టాలు రావు చక్కగా వాళ్ళ దాంపత్యం బాగుంటుంది హాయిగా ఉంటారు పిల్లా పాపలతో సుఖంగా ఉంటారు వాళ్ళకు తెలియకుండానే రామనామాన్ని జపం చేయడం వల్ల వాళ్ళు ధార్మికంగా మారుతారనమాట ఇంకొకటి రాముడి యొక్క ఆరాధన చేయడం వల్ల రామనామాన్ని జపించడం వల్ల నీకు ముందు రాముడి కన్నా ఎక్కువ ఆంజనేయ స్వామి నీ సంతోషపడిపోయి నీకు ఉన్న ఏ చిన్న చిన్న దోషాలు అవి ఏమైనా ఉన్నా సరే గ్రహ దోషాలు ఉన్నా సరే వీటన్ని తొలగించేవాడు ఆంజనేయ స్వామి అనమాట ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయడం వల్ల రాముడు సంతోషపడతాడు రాముడు యొక్క ఆరాధన చేయడం వల్ల ఆంజనేయ స్వామి సంతోషపడతాడు ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కావాలంటే ముందు రాముడికి పూజ చేయాలి అలాంటి రాముడు పూజ చేసిన కష్టాలు వస్తాయని ముందు ఆంజనేయ స్వామి కోపస్తుంది ఇక్కడ ఆయన వస్తే అవన్నీ ఊరు కూడా ఆయన అందుకని రాముడికి ఆరాధన చేస్తే కష్టాలు వస్తాయి అన్న మాట ఆ ఆలోచన కూడా దోషభూయిస్తమైనదే చక్కగా అందరూ కూడా రాముడి యొక్క ఆరాధన చేయాలి ఈ రామ కళ్యాణాలు కూడా మనం చేసేవి దేనికి రామ కళ్యాణం చేసేది లోక కళ్యాణం కోసం అందులో సంకల్పం వస్తుంది కళ్యాణం సంకల్పం చేసినప్పుడు శ్రీరామనవమి రోజున లోక సంరక్షణార్థం అని చెప్పి కళ్యాణ సంకల్పం చెబుతారు అంటే లోకంలో అందరూ చక్కగా పాడి బంట చక్కగా బా అందరూ బాగుండాలని చెప్పి సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి రామకల్యాణం చేస్తాం మనం శివ కళ్యాణం చేస్తాం మనం ప్రతి సంవత్సరం శ్రీరామనవమి కళ్యాణం చేసే దేనికంటే ఈ ధర్మ ప్రబోధన కోసము అందరూ సుఖంగా వాళ్ళ దాంపత్యాలు బాగుండాలని చెప్పి రామ రామకల్యాణం అయితే చేస్తావు రాముల వారి యొక్క ఆలయానికి వెళ్ళడానికి భయపడతావు కళ్యాణం సరదాగా అందరూ వస్తారు కాబట్టి సరదా కోసం చేసేది కాదు అది ధర్మ ప్రబోధన కోసము వాళ్ళు పుణ్య దంపతులు కాబట్టి వాళ్ళ యొక్క ఆరాధన జరుగుతుంది మనకి శాస్త్రాల్లో పుణ్యదంపతులు ఎవరు చెప్పారు లక్ష్మీనారాయణాభ్యాం నమ ఉమామహేశ్వరాభ్యాం నమ వాణి హిరణ్య గర్భాభ్యాం నమ లక్ష్మీనారాయణులు విష్ణువు లక్ష్మి శివ పార్వతులు సీతారాములు వీళ్ళందరూ పుణ్యదంపతులు వీళ్ళ యొక్క ఆరాధన చేయడం వల్ల మనకు ధర్మం మన మనలో ఒక చక్కటి తేజస్సు చక్కటి యొక్క బుద్ధి ప్రబోధన అవుతుంది అలాంటి రాముడి యొక్క ఆరాధన చేస్తే కష్టాలు పాలవుతాము అన్న మాట దానితో దోషం ఇంకొకటి లేదు ఖచ్చితంగా రామాధన రామ రాముడి యొక్క ఆరాధన చేయాలి శివుడి యొక్క ఆరాధన చేయాలి శివుడికి ఇంకొకటి ఏంటంటే శివుడికి ఆరాధన చేయడం వల్ల ఎక్కువ ఫలము రాముడికి ఆరాధన చేయడం తక్కువ ఫలము లేదా వెంకటేశ్వరకి ఆరాధన చేస్తే ఇంకా ఎక్కువ ఫలము ముందు ఈ ఆలోచనలు తీసేయాలి అసలు నువ్వు బా ఈ మానవ జన్మ ఎందుకు వచ్చిందంటే అసలు అంటే ఒక చోట నువ్వు ఒకటి పెడతా ఉండదు ఇలా చెబితేనే తెలుస్తుంది అసలు కొన్ని కోట్ల జన్మల తర్వాత మానవ జన్మ వస్తుంది ఎందుకు ఈ మానవ జన్మ వస్తుందంటే ఈ జన్మంలో కల చివరి జన్మ మానవ జన్మట మీరు మీరు మామూలు ప్రాక్టికల్ గా ఆలోచన చేయండి ఈ కొన్ని కోట్ల జీవరాశులు ఉంటాయి ఈ భూమి మీద తనకి కావాల్సిన తిండినైనా తనకి కావాల్సిన బట్టనైనా తనకి కావాల్సిన గూడునైనా సమకూర్చుకోగల తెరివితేటలో ఉన్న జీవి మానవుడు ఒక్కడే మిగతా జీవిత తన కావాల్సిన వంటలు చేసుకోగలవా అది భగవతారాధన చేయాలని చేయగలవా నీకు ఆ నీకు ఆ శరీరాన్ని పరమేశ్వరుడు ఎందుకు ఇచ్చాడంటే భగవ భగవతారాధన చేసి భగవన్నామాన్ని చెబుతూ చక్కగా పుణ్యకార్యాలు చేసి ఇక్కడతో మీ యొక్క జీ జీవనాన్ని ఈ మానవ జన్మతో కంప్లీట్ అయిపోవాలి ఇప్పుడు సాక్షాత్ విష్ణులోకానికో లేదా శివలోకానికో వెళ్ళి సుఖంగా ఉండాలి అసలు మానవ జన్మ వచ్చింది ఇందుకు నేను సార్థకత చేసుకోవడానికి నువ్వేం చేస్తున్నావు ఈ మానవ జన్మ వ్యక్తి భగవ భగవన్నామని చెప్పకుండా భగవతారాధన చేయకుండా దాన ధర్మాలు చేయకుండా రావుడికి పూజ చేస్తే వనవాసాలకు వెళ్ళాడు కాబట్టి కష్టాలు వస్తాయి శివుడికి పూజ చేస్తే ఆయన శ్మశానాలు ఉంటాడు కాబట్టి దోషం వస్తుంది లేదా ఆ దేవుడి పూజ చేస్తే డబ్బులు ఎక్కువ వస్తాయి ఈ వ్యత్యాసాలు చూపిస్తున్నావు చూసావా ఇంక నువ్వు ఇంకా ఇంకో కొన్ని కోట్ల జన్మలు ఎత్తినా సరే ఇంతే నువ్వు ఇక్కడ ఇంకెక్కడ నీకు శాశ్వతం అనేది పుణ్యం అనేది ధర్మం అనేది లేకపోతే కైలాస ప్రాప్తి అనేది నీకు కలగదు ఇంకా తప్పులు మూట ఇంకా తప్పులు మూట కట్టుకుంటూ ఉంటావు అందుకని ఈ మానవ జన్మని పరమేశ్వరుడు ఎందుకు ఇచ్చాడంటే చక్కగా ధర్మ ప్రబోధన పురాణ ఉపోద్ఘాతాలు తెలుసుకోవాలి నీకు తెలియకపోతే పెద్దలైన వాళ్ళని అడిగి తెలుసుకోవాలి ఆ ధర్మాన్ని పరిపాలిస్తూ ఆ ధర్మాన్ని పాటిస్తూ నువ్వు చక్కగా నలుగురు ధర్మాన్ని చెబుతూ ఈ జీవనాన్ని బా దాన ధర్మాలు చేస్తూ భగవత్ కార్యాలు చేస్తూ గడపడం వల్ల ఇక్కడతో మనకి మోక్షప్రాప్తి కలుగుతుంది అని చెప్పి పెద్దలు చెప్పారు అందుకని మావి చెయ్యకపోగా రావుడికి అలాగా శివుడికి ఇలా అని చెప్పి వ్యత్యాసాలు చూపించడం వల్ల దోషం ఇంకొకటి లేదు ఇంకా నువ్వు పూర్వజన్మలో చేసిన పుణ్యాలు ఏమన్నా అవి కూడా పోతాయి భగవంతుడి వ్యత్యాసం చూపించడం వల్ల ఇందాక నేను చెప్పినట్టుగా శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే శివను కేశివలు ఇద్దరు ఆయన నామాన్ని ఈయన ఈ నామాన్ని ఆయన జపం చేసుకుంటున్నప్పుడు మధ్యలో నువ్వెవరు వచ్చి ఈ వ్యత్యాసాలు చూపించడానికి పొరపాటును కూడా ఈ వ్యత్యాసాలు చూపించకూడదు భగవంతుడి దృష్టిలో అందరూ సమానమే మనం భగవంతుడు భగవంతుడు అందరూ మనకు సమానమే వాళ్ళని వాళ్ళకి ఎక్కువ వీళ్ళు అనే వ్యత్యాసాలు పొరపాటును కూడా పెట్టకూడదు కొంతమంది వెంకటేశ్వర ఆరాధన చేస్తే నాకు బాగా ఐశ్వర్యం వచ్చింది అంటే నీ జాతకంలో ఏదో టైం మారింది నీ యోగం మారింది అంటే ఇందాక నేను చెప్పినట్టుగా బా ఇందాక మళ్ళీ జాతకంలో ఏ బా ఏమే రెమెడీస్ చేసుకోవాలన్నా కొంతమందికి విష్ణు ఆరాధన చేస్తే బాగా కలిసి వస్తుంది కొంతమందికి శివారాధన చేస్తే కలిసి వస్తుంది కొంతమందికి దత్త దత్తుని యొక్క ఆరాధన చేస్తే కొంతమంది దుర్గ ఆరాధన చేస్తే కలిసి వస్తూ ఉంటుంది అంటే వాళ్ళ జాతకంలో ఆ ఆరాధన చేయడం వల్ల యోగించే గ్రహాలు ఉండి ఉంటాయి వల్ల వాడు కలిసి వచ్చి ఉంటుంది అది వదిలేసి నేను శివ కొంతమంది శివుడికి ఆరాధన చేసి కలిసి వస్తుంది కాబట్టి శివుడిని ఆరాధన పాదాలు మిగతా వాళ్ళు దేవుణ్ణి కాదు ఇంకొకళ్ళు తిరుపతి వెళ్ళొస్తే కలిసి వస్తుంది అంటే వాళ్ళ జాతకంలో విష్ణు ఆరాధన చేసి కలిసి వచ్చే యోగం ఉండి ఉంటుంది అది చేయడం వల్ల కలిసి వచ్చింది కాబట్టి నాకు వెంకటేశ్వర దేవుడు మిగతా వాళ్ళు దేవుడు కాదు ఇది తప్పు నీకు యోగాన్ని పట్టి వస్తావు తప్ప నువ్వు వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం వల్ల రావట్లేదు దేవుని బట్టి కాదు అలాంటి దేవుణ్ణి తక్కువ చేయట్లేదు ఇక్కడ నేను చెప్పేది ఏంటి అందరూ ఒకటే భగవంతుడికి మన వ్యత్యాసాన్ని చూపించకూడదు నా ఆంతర్యం అది